మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi hello welcome to Suman T V. నేను మీ సాకేత. ఈరోజు దాదాపుగా కోరుట్లకి ఒక పది కిలోమీటర్ల దూరం వచ్చేసాము, కల్లూరుకి దగ్గర. ఇక్కడ పైడి మర్రి అనే ఒక స్పెషాలిటీ ఒకటి చూపిద్దామని అనుకున్నాను. ఎందుకు దీన్ని అంత ప్రత్యేకంగా తీసుకోవాల్సిన అవసరం ఏంటని మీరు కూడా అనుకోవచ్చు. ఉందండి, ఖచ్చితంగా ప్రత్యేకత ఉంటేనే ఖచ్చితంగా మేము మీ దృష్టికి తీసుకొస్తాము. ఏంటంటే ఈ marri chettu అనేది మూడు వందల సంవత్సరాల కిందట ఉన్న marri chettu. ఇది ఇప్పటిది కాదు, చాలా ఏండ్ల క్రితము. అది మనకు తెలిసి ఇంతకు ముందుతో పోలిస్తే ఆసియాలో అతిపెద్ద చెట్లలో ఒక రెండవ ప్లేస్ని సంతరించుకున్నటువంటి ఈ పైడి మర్రి అనే చెట్టుకి చాలా ప్రాధాన్యత ఉంది. అయితే ఒకప్పుడు కొన్ని సంవత్సరాల క్రింద దీనికి ఒక పర్యాటక ప్రదేశంగా చాలా వరకు చాలామంది వచ్చేవారు, విజిట్ చేసేవారు, దీన్ని చాలా నీట్గా కాపాడేవారు. రాను రాను పట్టించుకునే వ్యవస్థ చాలా తగ్గిపోతుంది కాబట్టి దీని ఊడలు దగ్గర నుంచి అన్నీ ఖరాబ్ అవుతూ వస్తున్నాయి. ఆ చుట్టూ ఉన్న మండలాలు అన్నీ కూడా, శాఖలు అన్నీ కూడా అంతవరకు బాగా లేకుండా ఇంత అభివృద్ధి చెందడంలో చాలా వెనకాడిపోయింది. అలాగే ఈ చూడ్డానికి కూడా ఎవరు రావట్లేదు. ఇక్కడున్న ప్లేస్ని వాళ్ళు అలా మార్చేశారు. యాక్చువల్గా ఒకప్పుడు ఉన్న పర్యాటక కేంద్రం కాబట్టి దాని చుట్టూరా కూడా మీరు గమనిస్తే ఆ పక్కన కూర్చోవడానికి సిట్టింగ్ ఏరియాస్ కూడా ఏర్పాటు చేసిండ్రు. కానీ ఇప్పుడు ఈ మంచిగా కంచె పెట్టి దానికి చుట్టూరా కూర్చోవడానికి స్పేషియస్గా అన్నీ ఏర్పాటు చేసినటువంటి ఈ సమయంలో కనీసము ఆదరణ కూడా నోచుకోలేకపోతుంది. అలాంటి చాలా ఏళ్ళ కింద ఉన్న మర్రి చెట్లు ఎంతో ప్రభావవంతమైన, అందులో కూడా ఈ గుడులకు దగ్గరగా, టెంపుల్కి, అమ్మవారికి టెంపుల్కి దగ్గరగా ఉంది కాబట్టి చాలా ప్రాధాన్యత కలది. అలాంటి వాటిని మనము కాకపోతే ఇంకెవరు ఎంకరేజ్మెంట్ చేస్తారు? సో ఇట్లాంటి పెద్ద మహావృక్షాన్ని మనంతటా మనము మన చేతులారా మనం దూరం చేసుకుంటే మనకి ఎంత బాధగా ఉంటుంది. అందుకే కనీసం పర్యావరణాన్ని కాపాడుకోవాలని ఒక్క సదుద్దేశంతోనైనా దీన్ని మళ్ళీ అంగరంగ వైభవంగా ఇదివరకు ఎప్పుడైతే ఎలా అయితే పర్యాటక ప్రదేశకంగా చూసామో ఇప్పుడు మళ్ళీ అలా ఉండాలని కోరుకుంటున్నాము. సో అందుకే ఇక్కడ ఈ ప్లేస్ అంటూ ఒకటి ఉంది అని మీకు ఖచ్చితంగా చూపించాలి అని సుమన్ టీవీ వారి ఒక నిర్ణయాన్ని, ఒక గొప్ప కార్యక్రమాన్ని మీ అందరూ కూడా మంచి మనసుతోటి స్వాగతిస్తారని కోరుకుంటూ thank you so much.